హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరాముడి తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క తల్లి గురించి చెప్పుకుందాం. ఆమె గొప్పతనం ఎంత, ఆమె విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. హరిణి అని ఒక అప్సరస. ఆమె ఎనలేని సౌందర్యం కలది. నృత్యంలో ఆమెకి సాటి ఎవరూ వచ్చేవారు కాదు. ఆమె ఇంద్రసభలో గౌరవ నాట్యం చేసేది. ఎంతో సున్నితమైన హృదయం కలది. ఒకసారి తృణబిందు మహాముని తపస్సు చేస్తుంటే అతని తపస్సుని భంగం చేయమని ఇంద్రుడు హరిణిని భూలోకానికి పంపించాడు. హరిణికి ఆ పని చేయడం ఇష్టం లేదు. కానీ తృణబిందుడు తపస్సు ఫలించి ఇంద్రపదవిని సాధిస్తాడేమో అని ఇంద్రుడు భయపడ్డాడు. ఎవరికి పడితే వారికి ఇంద్రపదవి వచ్చేస్తే లోకాలకి నష్టం కలుగుతుంది, అమంగళాలు జరుగుతాయేమో అని ఇంద్రుడి భయం. హరిణి ఇష్టం లేకపోయినా ఇంద్రుడి ఆజ్ఞ మీద తృణబిందుడి తపస్సునైతే భగ్నం చేయగలిగింది. కానీ అతన్ని ఆకర్షించలేకపోయింది. ఎందుకంటే అతన్ని ఆకర్షించడం ఆమెకే ఇష్టం లేదు కదా. కానీ తృణబిందుడికి తన తపస్సు భంగం చేసినందుకు ఆమె మీద కోపం వచ్చింది. ఆమెని మనిషి జన్మ ఎత్తమని శపించాడు. శాప విమోచనం కోసం హరిని ప్రార్థిస్తే పూర్వజన్మ స్ఫురించగానే శాపం పోతుందని ఆ మహర్షి చెప్పాడు. ఆ శాప కారణంగా హరిణి విదర్భరాజైన భోజుడు అనే రాజు కుమార్తెగా పుట్టింది. ఆమెకి ఆ భోజుడు ఇందుమతి అని నామకరణం చేశాడు. ఇందుమతి చాలా సౌందర్యవతి మాత్రమే కాకుండా అన్ని విద్యలలోనూ ఆరితేరినది. సద్గుణాల రాశి, ఒప్పుల కుప్ప. అటువంటి ఇందుమతి యుక్తవయస్కురాలు కాగానే భోజుడు ఆమెకి స్వయంవరం ప్రకటించి వివిధ దేశాల రాజుల్ని ఆహ్వానించాడు. అదే సమయంలో ఆమె సౌందర్యం అంతకు ముందే విన్న రాజులందరూ కూడా ఆగమేఘాల మీద ఆమె స్వయంవరానికి బయలుదేరారు. అలా బయలుదేరిన వాళ్ళలో అయోధ్యని పరిపాలించే అజుడు అనే మహారాజు కూడా ఉన్నాడు. ఈ అజుడు స్వయంవరానికి వెళుతూ ఉండగా దారిలో ఒక ఏనుగు అతన్ని ఎదిరించింది. అది సామాన్యమైన ఏనుగు కాదు. మామూలు ఏనుగుల కంటే 1000 రెట్లు ఎక్కువ బలం కలది. అజమహారాజు దానితో పోరాడి దాన్ని చంపేశాడు. ఆ చచ్చిపోయిన ఏనుగు స్థానంలో ఒక గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. తాను శాపకారణంగా ఏనుగునయ్యానని, తనకిప్పుడు శాప విమోచనం కలిగిందని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా అజుడికి సమ్మోహనాస్త్రం అనే అస్త్రాన్ని ఇచ్చాడు. స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కూడా ఇందుమతి తమనే వరించాలని ఎంతో కోరుకున్నారు. అంతటి సౌందర్యవతిని తాము పొందడం తమ అదృష్టంగా భావించారు. కానీ ఇందుమతి ఒక్కొక్క రాజు ముందుకు వచ్చి అతన్ని వరించకుండా ఇంకా ముందుకు సాగిపోతూ ఉంటే, ఒక దీపం తమ ముందు నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోతే చీకటి అయిపోయినట్లుగా ఆ రాజుల ముఖాలన్నీ కూడా వెలవెలపోయాయి. అంటే వాళ్ళ ముఖాలు మాడిపోయాయి అన్నమాట, ఇందుమతి తమని వరించలేదని. ఆ స్వయంవరంలో ఇందుమతి అజుణ్ణి వరించి అతని మెడలో వరమాల వేసింది. రాజులందరికీ ఇందుమతిని పెళ్లాడాలని ఉండటం చేత వాళ్ళు అసూయతో అజుడి మీదకి యుద్ధానికి వచ్చారు. అజుడికి మిగిలిన రాజులకి మధ్య యుద్ధం జరిగింది. గంధర్వుడు తనకిచ్చిన సమ్మోహనాస్త్రం ప్రయోగించి అజుడు శత్రువులందరినీ క్షణంలో మూర్చిపోగొట్టాడు. తర్వాత అజుడు ఇందుమతితో అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆమెని పట్టపురాణిగా చేసుకుని అయోధ్యని రాజధానిగా కోసల దేశాన్ని పరిపాలించాడు. ఎంతో అన్యోన్యంగా వారి సంసారం హాయిగా సాగిపోయింది. ఆ దంపతులకి ఒక కొడుకు పుట్టాడు. అతడే మన శ్రీరాముడి తండ్రి అయిన దశరథ మహారాజు. అజుడు ఇందుమతి కలిసి ప్రజల్ని కన్న బిడ్డల్లాగా పరిపాలించారు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాడు నారదుడు స్వర్గం నుంచి భూమికి దిగుతూ ఉన్నాడు. అతని వీణకి పూలమాలని అలంకరించాడు. అది సురపుష్పమాల. ఆ పుష్పమాల హఠాత్తుగా కిందకి జారి పడిపోయింది. అదే సమయంలో వనవిహారం చేస్తూ ఉన్న ఇందుమతి మీద సరిగ్గా ఆ మాల పడింది. అది సురపుష్పమాల కదా. ఆ మాల తన ఒంటి మీద పడిన వెంటనే ఆమెకి తన పూర్వజన్మంతా గుర్తుకు వచ్చింది. తాను హరిణినని, ఇంద్రసభలో నాట్యం చేసేదానినని, అప్సరసనని గుర్తుకు వచ్చింది. వెంటనే ఆమె శాపం తీరిపోయింది. ఇందుమతిగా దేహం చాలించి స్వర్గానికి తిరిగి హరిణిగా వెళ్ళిపోయింది. అజమహారాజు ఎంతగానో దుఃఖించాడు. ఎందుకంటే ఆమె పరమ పతివ్రతా శిరోమణిగా తనకి రాజ్యపాలనలో కానీ కుటుంబ పాలనలో కానీ ఆమె అందించిన సహాయ సహకారాలు అతడు మరువలేనివి. ఆమె అందించిన ప్రేమానురాగాలు అతన్ని దుఃఖభరితుని చేశాయి. ఇంకా క్రమంగా దశరథుడికి రాజ్యపాలన అప్పచెప్పి అజుడు కూడా అరణ్యాలకు వెళ్ళి అక్కడ తనువు చాలించాడు. ఇది దశరథుడి తల్లి అయిన ఇందుమతి కథ. బాగుంది కదా? ఇంకా ముందు ముందు ramayana లో ఎక్కువగా ప్రచారం కాని కథల్ని కొన్నిటిని తెలుసుకుందాం.
హరి ఓం.